నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో తేజు డెవలపర్స్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న కూరగాయల మార్కెట్ను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, చైర్పర్సన్ మోర్లా సుప్రజా మురళితో కలిసి పరిశీలించారు. మార్కెట్ నిర్మాణ పనుల నాణ్యతపై ఆరా తీశారు. మార్కెట్ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు. అనంతరం కూరగాయల మార్కెట్కు వెళ్లే రోడ్డును పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. తేజు డెవలపర్ సహకారంతో ఆధునాతన సౌకర్యాలతో కూరగాయల మార్కెట్ నిర్మిస్తున్నామని తెలిపారు. మరో నెలలోనే మార్కెట్ పనులు పూర్తి చేసి ప్రారంభం చేస్తామన్నారు. తాము చేసే ప్రతి పని ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పారు. కాలువలపై ఉన్న ఆక్రమణలను కూడా ఎవరికీ ఇబ్బందులు లేకుండా తొలగించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. వ్యాపారస్తులు తమకు సహకరించి నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడాలన్నారు.
ఈరోజు పన్నెండో వార్డు కూరగాయల మార్కెట్ రోడ్కి రావడం జరిగింది. ఇక్కడ మనము ఒక డెవలపర్స్ చేత ఫ్రీగా మార్కెట్ కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాము బుచ్చి కోసము. ఎందుకంటే ఇంతకు ముందు మార్కెట్ అంతా పడిపోయే స్థాయిలో ఉండింది కాబట్టి అందరికీ మార్కెట్లో ఉన్న వాళ్ళకందరికీ సేఫ్ గా ఉండాలని చెప్పి కొత్తగా మార్కెట్ కట్టిస్తున్నాం. ఆల్మోస్ట్ అరవై
అరవై ఏడు.
అరవై ఎనిమిది షాప్స్ ఇక్కడ కట్టించడం జరిగింది. అది ఆల్మోస్ట్ వచ్చే నెలకంతా అయిపోద్ది, నెలాఖరికంతా. సో నెక్స్ట్ మంత్ లో I mean June లో కానీ అలాగా ఓపెన్ చేస్తాము. అది ఏ విధంగా అనేది మొత్తం అధికారులు, నాయకులు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని డెసిషన్ తీసుకొని ఆ మార్కెట్లు ఓపెన్ చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా చేయడమే మా లక్ష్యం.
ఏమైనా తీస్తారు మేడం?
కాలువ మీద ఆక్రమణలు అవి ఇప్పుడు జరిగినవి కాదు, ఎప్పుడో జరుగున్నాయి. దాన్ని ముందు మనము ఎంఆర్ఓ వాళ్ళు కానీ ఇక్కడ మేబీ మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు నారాయణ సారు ఆల్రెడీ చెప్పున్నారు. ఆయన ఎంక్రోచ్మెంట్లు ఏమైనా ఉంటే రోడ్లు వెడల్పు చేయాలంటే అది తప్పదు. వాళ్ళు కూడా కొంచెం వదులుకొని ఎవరికి ఇబ్బందికరం లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
Thank
ప్రజలకి ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ఇప్పుడు రాబోయే రోజుల్లో జల్ జీవన్ మిషన్ కోసం కూడా ఇక్కడంతా పైప్ లైన్లు వేయబోతున్నారు. అవన్నీ వేసిన తర్వాత, ఎందుకంటే పనికి రెండు పనులు కాకుండా ఒకసారి రోడ్డు వేసి మళ్ళీ తవ్వి మళ్ళీ జల్ జీవన్ మిషన్ పైపులు అవన్నీ వేయకుండా ముందుగా అకార్డింగ్ టు ప్లాన్ ప్రకారము ప్రజలకి ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా సమపాలనలో అందరికీ న్యాయం చేస్తాం.